ఎవరో చిన్న వీడియో క్లిప్ పెట్టారు. ఇంత పెద్ద చేప అది 32,000 అంట. కళ్ళు తిరిగినాయి. ఏంట్రా అంటే అది పులస సార్ అంటున్నాడు. అయితే ఏంటంట, అన్నీ పులుసే కదా, చేపల పులుసే కదా. లేదు లేదు సార్, ఆ పులుసు కాదు, ఇది పులస. What the speciality of this fish అంటే ఇది ప్రవాహానికి ఎదురీదుతుంది సార్. ఇది అన్ని చేపల లాంటిది కాదు, ఇది అది అన్నిటిలాగా ఉండదు. ఇది ప్రవాహానికి ఎదురీదుకుంటూ వెళ్తుంది. అందుకనే అది ఇలస పులసలాగా మారుతుంది. దుర్నీతి, చీకటి, అంధకారము, పాపములో ఉన్నటువంటి ఈ ఇలస లోకానికి ఎదురీదుకుంటూ వెలుగులో, నీతిలో, పరిశుద్ధతలో, క్రీస్తు యొక్క వాక్యపు వెలుగులో నడుచుకుంటూ వెళ్తే అది పులసగా మారుతుంది. ఆ పులస అండి మిగిలిన చేపల రాశి అన్నిటిలో అది ప్రత్యేకంగా కనపడుతుంది. అది క్రైస్తవ జీవితం.